నిన్న మా ఆవిడ బర్త్డే మర్చిపోయాను. కానీ ఆడవాళ్ళు వంటతోనే సాటిస్ఫై అవ్వరు కదా.
ఏమంటున్నారు?
ఏమీ లేదు, ఇది నీ బర్త్డే గిఫ్ట్ అని చెప్తున్నా.
Wow, beautiful.
నీలం రాళ్ళు, గులాబీ కెంపులు, రోజ్ కట్ డైమండ్ నెక్లెస్.
నా బర్త్డే ఇప్పుడు
నిన్న
కాదు, రేపు. మళ్ళీ మర్చిపోయారు.
ఇలాంటి యూనిక్ డిజైన్స్ ఇంకా ఉన్నాయా?
ఇంకా చాలా ఉన్నాయి సార్.
అయితే పక్కన పెట్టు, రేపు మళ్ళీ వస్తాం.
Okay sir.
Vega jewellers,
వెలలేని వైభోగం.
తరుగులేని నమ్మకం. చూడమణియే, నీ నుదుట కొత్త జీవితాన్ని రాస్తాను. మణిహారమై ఎదచేరి నీ గుండె చప్పుడు వింటాను. నీ చేతి గాజునై అనుక్షణం నీ చెంతే ఉంటాను. వడ్డాణమై నీ తనువులో ఓ భాగం అవుతాను. ఈ వజ్ర పొంగరం సాక్షిగా నీ జీవితానికి బంగారు వర్ణం అవుతాను.
ఏంటండోయ్ శ్రీవారు, మాటల్లో గారం, కొత్త ఉంగరం. ఈరోజు మన పెళ్ళి కాదు, పెళ్లి రోజు.
అయితే మళ్ళీ పెళ్లి చేసుకుందాం.
మీరు మారరు.
వివాహమైన వేడుకైన వేగా జ్యువెలర్స్,
వెలలేని వైభోగం.
తరుగులేని నమ్మకం.